Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ sixty six episode friends. Wow babe, నిన్ను ఫోన్లో అలా చూసినప్పటి నుండి పిచ్చి లేస్తుంది తెలుసా అని డ్రింక్ తాగుతావా అన్నాడు తన మీదకు చేరి కుమార్. నేను మందు తాగను అంది కళ్ళు తిప్పుతూ. బేబీ నేను అడిగింది హార్డ్ డ్రింక్ కాదు, సాఫ్ట్ డ్రింక్ కోక్ అన్నాడు. ఓ అదా, ఓకే అంది నవ్వుతూ. కమాన్ ఫ్లాట్ చూడు అని ఫ్రిడ్జ్ దగ్గరకు తీసుకెళ్ళి డ్రింక్ పోసుకుని ఆశా రూమ్లోకి వెళ్ళి తన వార్డ్రోబ్ నుండి డ్రగ్ ప్యాకెట్ తీసుకొచ్చాడు. ఇది ఎవరి రూమ్ అంది లేడీ కాస్ట్యూమ్ ఉండడం చూసి. ఇది ఒక గాలి ఉంటుంది ఆశా నేం చెప్పకుండా. తను నీతో ఉంటుందా, మీ మధ్య రిలేషన్ ఏంటి అంటూ క్వశ్చన్ వేసింది నిత్య. కో గ్లాసులు టేపైపై పెట్టి నిత్యని ఒడిలో కూర్చోబెట్టుకుని ఏంటి డౌట్నా నా మీద అని అడిగి పెదవులతో వీపు మీద రాస్తూ చాలా నచ్చావు నాకు అన్నాడు హస్కీగా. మెలుకలు తిరుగుతూ నవ్వింది నిత్య. ఏ అని పిలిచి ప్యాకెట్ చూపిస్తూ ఇది కల్పన చాలా బాగుంటుంది, శృంగారంలో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు మనం అన్నాడు. ప్యాకెట్ చూసి చేతిలోకి తీసుకుని ఇది కలిపితే మత్తొస్తుందా అంటే డ్రగ్ కదూ అని అడిగింది నిత్య. ఎస్ బేబీ అన్నాడు. ఇవి నాకు కావాలి అంది ప్యాకెట్ని తిప్పుతూ నిత్య. ఎందుకు బేబీ నీకు వీటితో అని ఆశ్చర్యంగా అడిగాడు కుమార్. కుమార్ మెడ చుట్టూ చేతులు వేసి నీకు ఒక మ్యాటర్ చెప్పాలి, తర్వాత నీ ఇష్టం అంది నిత్య. ఆమెను హత్తుకుని ఏంటో చెప్పు అన్నాడు ఏదో డౌట్ కొడుతుండగా. నేను సింధుని కాదు నిత్యను అంది కుమార్ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ. వాట్ అంటూ అరిచాడు కుమార్. ఎస్ నేను సింధు మేనమామ కూతుర్ని అంటూ తను ఎక్కడి నుండి వచ్చింది చెప్పింది నిత్య. కుమార్ ఇరిటేట్ అవుతూ మరి ఫస్ట్ డేని చెప్పొచ్చు కదా అన్నాడు కుమార్. లేచి నుంచుని చిన్నగా నవ్వుతూ సింధుని నువ్వు ట్రాప్ చేస్తున్నావని తెలిస్తే విత్ ఇన్ సెకండ్లో చంపేస్తాడు అభి అంది వెటకారంగా నవ్వుతూ నిత్య. హేళనగా నవ్వుతూ అంత పోటీగాడవాడు అన్నాడు. వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు అని నీకు తెలీదు అంటూ నవ్వింది. చిరాగ్గా చూశాడు కుమార్. ఏంటి కోపం వస్తుందా అని అడిగి నాకు వస్తుంది వాడి మీద, వాడి కుటుంబం మీద అంది పళ్ళు నూరుతూ. వాట్ నీ కోపమా అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. హా, నేను ఇక్కడికి వచ్చింది స్టడీ కోసం కాదు, ఆ అభిని నా ట్రాప్లో పడేసి నా దారికి తెచ్చుకోవాలని అని ఏదో చెప్పి వచ్చాను. మా నాన్న నన్ను తీసుకొచ్చాడు. ఆ ప్రాసెస్లో కొంచెం అభికి దగ్గరగా వెళ్ళాను. నన్ను కొట్టి అవమానించాడు వాడు. నన్ను హేళన చేసిన వాడు పరువు తీయాలి అంది కసిగా నిత్య. నిత్య చెప్పిన వాటిని శ్రద్ధగా విని ఓకే నేను హెల్ప్ చేస్తా మరి నాకేంటి అన్నాడు అదోలా చూస్తూ. పెదవి కొరుక్కుంటూ నేను నీదాన్ని అవుతున్నాగా, నా ప్రాపర్టీ అంతా నీదే అంది కవ్విస్తూ. ఓ బేబ్ సూపర్ అన్నాడు ముద్దులు పెడుతూ కుమార్. డ్రగ్ ప్యాకెట్ విప్పి రెండు గ్లాసుల్లో కలిపి అతనికి ఇచ్చి తను తాగింది నిత్య. తన డ్రెస్ ఒక్కొక్కటి తప్పిస్తూ కైపుగా పెదవిని కొరుకుతూ కుమార్ మీద పడింది నిత్య. ఆకలిగా ఉన్న పులికి ఆహారంగా మారుతూ తనువులో రేగిన కామ్ కామంతో ఒకరినొకరు అల్లుకుపోయారు. డ్రగ్ ఇచ్చిన కిక్కుతో లోకాన్ని మర్చిపోయారు ఇద్దరు.
వర్కర్ రావడంతో వాళ్లతో వర్క్ చేయించుతుంది సిరి. సురేఖ అడిగింది ఏం చేస్తున్నావని. అభి కొన్ని లైట్స్ సెట్ చేయించమన్నారు అత్తమ్మ, వర్కర్స్ పంపించాడు అంది సిరి. టెర్రస్ మీద లైట్స్ కూడా చూపించు, సమ్మర్లో ఎక్కినప్పుడు లైట్స్ లేకపోతే ఇబ్బంది అని తన పనిలో పడింది సురేఖ. వర్క్ అంతా అయ్యాక మనీ ఇస్తుంటే తరుణ్ సార్ పే చేశారు మేడం అన్నారు వర్కర్స్. అయినా పర్వాలేదు, వర్క్ బాగుంది, నా సాటిస్ఫాక్షన్ కోసం ఇస్తున్నా, తీసుకోండి అని ఇచ్చింది సిరి. ఆనందంగా thanks madam అని చెప్పి వెళ్ళారు వాళ్ళు. టైం చూసి హోనో లేట్ అయిందే అని బాత్ చేసి రెడీ అయి వచ్చి లంచ్ బాక్స్ తీసుకుని సురేఖతో చెప్పి ఆఫీస్కి బయలుదేరింది సిరి. కంగారుగా వచ్చి సారీ అభి లేట్ అయింది అన్నది సిరి. It's okay, tension పడకు అని లేచి వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చాడు అభి. ఇద్దరు లంచ్ చేసి కూర్చుని ఏదైనా వర్క్ ఉంటే చెప్పు చేస్తా అంది నవ్వుతూ సిరి. చెవు మీద పెదవులతో రాస్తూ నైట్ చేసే వర్క్ చాలేరా, డే రెస్ట్ నీకు అన్నాడు. నైట్ వరకే రెస్ట్ ఇస్తే డే వర్క్ చేస్తా, ఎలా ఉంటుంది అదిరిపాల ఐడియా అని కళ్ళెగరేసింది సిరి. గాడిద గుడ్డిలా ఉంది, నువ్వు ఇలాంటి చెత్త ఐడియాలు వేస్తే తాట తీస్తా, ఎన్నాళ్ళు నైట్ రెస్ట్ సరిపోలేదా అన్నాడు గుర్రుగా చూస్తూ అభి. ఐబ్రో లిఫ్ట్ చేసి చూస్తూ ఎన్నాళ్ళు నేను ఇచ్చానా లేక నీ కన్నింగ్ ఐడియానా అంది షార్ప్ లుక్తో. <laughs> అంటే అది నా రాంగ్ డిసిషన్ అనుకో, అప్పుడు అంత తెలియలేదు కదా స్వర్గం ఎక్కడో లేదు నీ దగ్గరే ఉంటుందని, అందుకే టైం వేస్ట్ చేశా, తెలిసాక చేస్తారా ఎవరైనా అన్నాడు పెదవులతో బొగ్గలు తడుముతూ. ఈ బుద్ధికి జ్ఞానం త్వరగానే అయ్యిందే మూతి తిప్పింది. వెక్కిరించకే అంటూ గారాలు పోతూ బంగారం అన్నాడు హేలిపోయాడు. ఏంటి అంది మొహం ఒకలా పెట్టేసిరి. అదేనే అన్నాడు తినుకుతూ. అది లేదు ఏమి లేదు, బై నేను వెళ్తా, మాము దగ్గరకు వర్క్ ఉంది అని అంది సిరి. ఇప్పటిదాకా ఏం చేసావే తిప్పుకుంటూ ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్తా అంటున్నావు అని రుసరుసలాడాడు. అబ్బా ఇంట్లో ఎలక్ట్రికల్ వర్క్స్ చేయించా, లైట్స్ అవి పోతే తరుణ్ అనే పంపాడు అంది. నా బంగారం పర్ఫెక్ట్ వైఫ్ అయింది అంటూ ప్లీజ్ ఒక్కసారి ఇబ్బంది పెట్టను అంటూ ముద్దులు పెడుతూ చేతులతో లిఫ్ట్ చేసి పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్ళాడు అభి. బెడ్ మీద పడుకోబెట్టి షర్ట్ బటన్స్ తీసి సిరి మీద వాలాడు. అభి మెడ చుట్టూ చేతులు బిగించి అనుకుంటే వదలవే అంది చిన్నగా చిన్ని బయట చేస్తూ గోముగా సిరి. నా పెళ్ళాం నా ఇష్టం, మధ్యలో నీకేంటి నొప్పి అంటూ ముద్దులు ముద్రలు వేస్తూ చేతులు చెంపలు నిమురుతూ ప్రేమగా చూస్తూ సిరి ఒంటి మీద వలవలు తప్పిస్తూ శారీ కట్టుకోవచ్చు కదే కంఫర్ట్గా ఉంటుంది అన్నాడు. ఎవరికి నీకా అంది నవ్వుతూ. హా శారీలో నువ్వు సూపర్గా ఉంటావు తెలుసా అంటూ పాలమేగల్లో ఉన్న పొట్ట మీద పెదవులు తద్ది మీసాలతో రాస్తూ ఎంత కోమలంగా ఉంది అంటూ ముద్దులు పెడుతూ బంగారం బేబీస్ కోసం ఏమైనా యూజ్ చేద్దామా వన్ ఇయర్ వరకు అన్నాడు నాలుకతో నాభి లోతు కొలుస్తూ. వద్దు, బుజ్జి బేబీ వస్తే రానిద్దాం, మన బేబీ ఫస్ట్ బేబీ మన ఇంట్లో అందరికీ అంది తన్మయత్వంగా సిరి. ఓ అలా అంటావా, సరే అని సుకుమారంగా లాలిస్తూ తనలో ప్రేమగా కలిసిపోతూ రోజుపెటల్లా ఎర్రని పెదాలను ఆర్తిగా అందుకున్నాడు తేనెను జుర్రుకుంటూ అభి. ఇష్టంగా పెనవేస్తూ మరింత అందుకుంది సిరి. శృంగార సంగమం మొదలైంది. ఇద్దరు కాదు ఒకరే అన్నంత మమేకమై వారి ప్రేమను పంచుకున్నారు ఇద్దరు. అలసిన దేహంతో నిద్రలోకి జారిపోయింది సిరి. నుదుటిన కిస్ చేసి లేచి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి వర్క్లో నిమగ్నమయ్యాడు అభి. అభి సిరి ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరారు. టైం చూడు ఎంత లేట్ అయిందో, నేను మధ్యాహ్నం వెళ్ళిపోతా అంటే వద్దని ఆపావు, అత్తమ్మ ఏమనుకుంటారో అంది మూతి ముడిచి. వేళ్లతో ముడిచిన పెదాలను లాగి టెన్షన్ పడకే, మా అమ్మ అలా ఏమనుకోదు, తనని టీవీ సీరియల్ విలన్ చేస్తున్నావే నువ్వు అన్నాడు అభి. ఏమో బాబు నువ్వు బాగానే చెప్తావు, నాకే కంగారు ఉంటుంది అని విండో నుండి బయటకు చూసింది సిరి. తను ముందు ఆగిన బైక్ మీద దృష్టి నిలిపి డీప్గా చూసింది. మొహాన్ని స్కార్ఫ్ ఉన్న ఆ బాడీ లాంగ్వేజ్ చూసి ఎవరో తెలిసిన మనిషిలా ఉంటే నొసలు ముడివేసి చూసింది సిరి. అభి అటు చూడు తనని అని చూపించింది. అభి చూసేలోపే బైక్ రైమని ముందుకు దూసుకుపోయింది. ఎవరే అన్నాడు అభి. ఎవరు లేరులే వెళ్ళంది. సిగ్నల్ పడ్డం కారు స్టార్ట్ చేశాడు. బైక్ యమ స్పీడ్తో డ్రైవ్ చేసి వీధి చివర ఆపి త్వరగా వెళ్ళు, నిన్ను ఆ సిరి చూసింది, తనకు డౌట్ రాకుండా మేనేజ్ చెయ్యి గో అని చెప్పి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు కుమార్. పరుగులాంటి నడకతో ఇంటికి వచ్చి హాల్లో ఎవరు లేకపోవడంతో ఊపిరి పీల్చుకుని తన రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళి శుభ్రంగా ఒళ్ళంతా కడిగేసి ఫుల్ నెక్ ఉన్న నైట్ ట్రాక్ వేసుకుని డోర్ వారగా తెరిచి ఉంచి బెడ్ మీద బుక్స్ పట్టుకుని కూర్చుని నోట్స్ రాస్తున్నట్టు తెగ బిల్డప్ ఇస్తుంది నిత్య. పిల్లి పాలు తాగుతూ ఎవరు చూడలేదనే అనుకుందట, అలా ఉంది దీని ఎవ్వరం. కారు పార్క్ చేసి లోపలికి వచ్చారు అభి వాళ్ళు. సురేఖ రూమ్లో నుండి వస్తూ వచ్చారా, ఫ్రెష్ అవ్వండి కాఫీ ఇస్తా అంది నవ్వుతూ. అత్తమ్మ నేను కలుపుతా ఫ్రెష్ అయి వచ్చి అంది సిరి. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవు నేను చేస్తా అని కిచెన్లోకి వెళ్ళింది రేఖ. వెళ్ళేదల్లా నిత్య రూమ్ వైపు చూసింది. డోర్ కొద్దిగా తెరిచి ఉండి అందులో రాస్తూ కనిపించింది నిత్య. నిత్యం చూసి దీన్నేనా నేను బైక్ మీద చూసింది, నేనే కన్ఫ్యూజ్ అయ్యానేమో అనుకుని వెళ్ళింది రూమ్కి. సిరి వెళ్ళాక తల ఎత్తి చూసి కన్నింగ్ స్మైల్ ఇచ్చి బుక్లో తలదూర్చింది నిత్య. బాల్కనీలో సీరియస్గా ఫోన్ మాట్లాడుతుంది సింధు. అది కాదే ప్లీజ్ రేపు ఒక్కసారి కలవ్వే, నా తల్లివి కాదు అంటూ బ్రతిమలాడుతున్నాడు అటు నుండి గగన్. షడప్ గగన్, నన్ను మాటలతో ఏమార్చాలని చూడకు బై అంటూ కట్ చేసింది కోపంగా సింధు. ఫోన్తో నుదురు కొట్టుకుంటూ. దీనికి బాగా మండినట్టుంది, ఏం చెప్పినా వినే స్థితిలో లేదు, తొందరపడకపోతే నా కోన నన్ను కోసి కూర వండేసేలా ఉంది అనుకుని వాపోయాడు గగన్. చిరుబుర్లాడుతూ ఆ కోతిమొహం దాన్ని పిల్లిలా చంకనేసుకుని వస్తూ నాకే కటింగ్ ఇస్తావా, కొన్నాళ్ళు దూరంగా ఉంటేనే కానీ నువ్వు నీ వంకర వేషాలు మాని చక్కంగా కావు అనుకుంది సింధు. ఫోన్కి వరుస నోటిఫికేషన్స్ వస్తున్నాయి గగన్ నుండి.
I love you, I love you మెసేజ్లు పెట్టి, ఏడుపు మొహం ఎమోజీస్ పెట్టి, నువ్వు నన్ను అవాయిడ్ చేస్తే నేను నీళ్ళే నూతిలో దూకుతా చెప్తున్నా అని మెసేజ్ చేశాడు గగన్. వాటిని చూసి నవ్వుకుంటూ ఓకే ఆల్ the best అని మెసేజ్ సెండ్ చేసింది. దెయ్యం. Thank you. బంగారం, నీ రాతి హృదయంలో నా మీద పేసరంత కనికరం కూడా లేదా? చంపుతా. చంపేరా అని ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేసి ఆల్వేజ్ welcome బంగారం అంటూ అందంగా మెసేజ్ చేశాడు గగన్. స్టూపిడ్, మెంటల్ ఎక్కిందా నీకు? నేనొక ప్రేమ పిశాచిని అంటూ మెసేజ్ చేశాడు గగన్. నా స్టోరీ నీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.